టెట్ సిలబస్లో మొదటి టాపిక్ అయినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి మనం నేర్చుకుంటున్నాము. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొదటిదైనటువంటి నౌన్ గురించి గత వీడియోలో మనం నేర్చుకున్నాము. నౌన్ తర్వాత సెకండ్ది ప్రొనౌన్. సో సీక్వెన్స్లో భాగంగా సెకండ్ది మనం ఈ వీడియోలో ప్రొనౌన్ గురించి నేర్చుకోబోతున్నాం. అయితే జనరల్గా మనకు ప్రొనౌన్ గురించి ఆ, ఉన్నటువంటి అవగాహన ఏంటిదంటే, కామన్గా మనం అందరం చేసేటువంటిది ఏంటిదంటే, ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా I, we, you, they, he, she, it ఇది నేర్చుకుంటాము. ఇక ప్రొనౌన్ టాపిక్ అయిపోయింది అనుకొని నెక్స్ట్ టాపిక్కి వెళ్ళిపోతాం. కానీ అలా చేస్తే, అలా గనక చదివితే మీరు ఎగ్జామ్లో బిట్ చేయలేరు. అలా కాకుండా వాటికి సంబంధించిన ఇంకొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది పెద్ద కష్టమైంది ఏం కాదు. ఓకే, సో ఆ మిగిలిన కొంచెం భాగాన్ని కూడా మనం నేర్చుకుంటే మనం బిట్ మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. అది కూడా పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఐ నుంచి ఇట్ దాకా ఇది మనకు గుర్తుకుంటే మిగతాదంతా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. టోటల్గా దీని మీదనే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు ఈ ఒక్కసారి వింటే చాలిగా మీకు ఎప్పటికీ గుర్తు ఉండిపోయేలా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. ప్రనౌన్ అంటే పేరుకు బదులుగా ఉపయోగించేది. పేరుకు బదులుగా ఉపయోగించేదాన్నే ప్రొనౌన్ అంటాం. పేరు అంటే నౌన్, అంటే నౌన్కు బదులుగా ఉపయోగించేదే ప్రొనౌన్, గుర్తుపెట్టుకోండి. దీన్నే తెలుగులో అయితే సర్వనామం అంటాం. అర్థమైందా? ప్రొనౌన్ అంటే పేరుకు బదులుగా, అంటే నౌనుకు బదులుగా ఉపయోగించేదాన్ని ప్రొనౌన్ అంటాం. దీన్ని తెలుగు గ్రామర్లో అయితేనేమో సర్వనామము అని అంటాం. ఓకే, మరి పేరుకు బదులుగానే ఎందుకు ఉపయోగించాలి? పేరే ఉపయోగించుకుంటూ వెళ్తే అయిపోతుంది కదా, ఇంకోటి కొత్తది ఎందుకు అనే డౌట్ మనలో వస్తుంది. సో ఆ డౌట్ను క్లియర్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక సెంటెన్స్ రాశాను చూడండి. Vani is a student, Vani is eating a mango. So ఇక్కడ చూడండి, ఫస్ట్ వాణి పేరు, మళ్ళీ వాణి అని రాశాను. ఒకటే ఆ, అంశం మనం ఇక్కడ చెప్పేది, Vani is a student, Vani is eating a mango. ఈమె గురించే మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ ఇంకో సెంటెన్స్ ఉందనుకోండి, మళ్ళీ వాణి అని రాస్తాం. సో అలా రాసినప్పుడు ఏమవుతుందంటే ఆ బ్యూటీ ఆఫ్ లాంగ్వేజ్ అనేటువంటిది మిస్ అవుతుంది. సో కాబట్టి ఇక్కడ ఫస్ట్ వాణిని ఇంట్రడ్యూస్ చేసేసాం. ఇక్కడ వాణి is a student అని చెప్పిన తర్వాత ఈ పేరుకు బదులు ప్రనౌన్ను కనుక ఉపయోగించినట్లయితే, అంటే వాణి అంటే లేడీ కాబట్టి షీ అని ఉపయోగించినట్లయితే, పేరుకు బదులుగా ఇటువంటి ఉపయోగించినట్లయితే ఆ సెంటెన్స్ అనేటువంటిది మీనింగ్ఫుల్గా ఉంటుంది, వినడానికి వినసొంపుగా ఉంటుంది. సో వాటి కోసమని ఈ ప్రొనౌన్ను మనం ఉపయోగిస్తాం. ఇప్పుడు షీని ఉపయోగించుకుంటూ చెప్తే ఒకసారి మనం చదివితే ఆ డిఫరెన్స్ ఏంటిది అనేది అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం చూడండి. Vani is a student, she is eating a mango. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఈ విధంగా పేరుకు బదులుగా ఉపయోగించే వాటిని ప్రొనౌన్ అని చెప్తాము. అయితే కామన్గా ఇక్కడ కొన్ని నేను ఇచ్చాను చూడండి, వీటిని పర్సనల్ ప్రొనౌన్ అంటాం. వీటిని బేస్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దీన్ని బేస్ చేసుకొని టోటల్గా ప్రొనౌన్ అనే దాన్ని నేర్చుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీకు ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. అయితే ఇది కనుక తెలిసి ఉంటే మిగతాదంతా ఈజీ అనమాట. సో ఒకసారి తెలిసి ఉన్నప్పటికీ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తూ నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఐ అంటే నేను, వి అంటే మేము, యు అంటే నీవు లేదా మీరు. సింగులర్గా ఉన్నప్పుడు నీవు, ప్లూరల్గా ఉన్నప్పుడు ఏం రాస్తాము? మీరు అని రాస్తాం. నెక్స్ట్ they వారు, హీ అతను, షీ ఆమె, ఇట్ ఇది. సో ఇవి pronoun. I, we, you, they, he, she, it ఇవి మనకు తెలిసినటువంటి ప్రొనౌన్. ఓకే, సో ఇవి కాకుండా వీటిని బేస్ చేసుకొని ఇంకా చాలా ప్రొనౌన్స్ ఉంటాయి. సో అవి అయితే అవి గుర్తుపెట్టుకోవడం కష్టం కదా అని అనుకోవచ్చు మీరు. అలా ఏం కాదు, ఇవి గుర్తుకుంటే అవి ఆటోమేటిక్గా గుర్తుకుంటాయి, ఎందుకంటే వీటిని బేస్ చేసుకొని అవి ఏర్పడతాయి. సో అవి ఏంటిదనేది ఒకసారి చూద్దాం మనము. అయితే ఆ మిగతా ప్రొనౌన్స్ ఏంటి అనేది నేర్చుకునే ముందు మనము ఏం నేర్చుకోవాలంటే పర్సన్స్ గురించి నేర్చుకోవాలి. ఇంగ్లీష్లో పర్సన్స్ ఉంటాయి, ఆ పర్సన్స్ గురించి ఇప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఓకే, పర్సన్స్ ఇంగ్లీష్లో త్రీ పర్సన్స్ ఉంటారు. ఎన్ని ఉంటారు? త్రీ. అవి ఏంటిదంటే first person, second person, third person. Okay, అసలు ఫస్ట్ పర్సన్ అంటే ఏంటిది, సెకండ్ పర్సన్ అంటే ఏంటిది, థర్డ్ పర్సన్ అంటే ఏంటిదో ఒకసారి చెప్తా చూడండి. ఫస్ట్ పర్సన్ అంటే స్పీకర్, అంటే ఎవరైతే మాట్లాడుతున్నారో అతను ఫస్ట్ పర్సన్. సెకండ్ పర్సన్ అంటే లిజనర్, అంటే మాట్లా ఒకళ్ళు మాట్లాడుతుంటారు కదా, ఆ మాట్లాడే వ్యక్తి ఫస్ట్ పర్సన్ అవుతాడు. అతను చెప్పేది వినే అతను సెకండ్ పర్సన్. అంటే మాట్లాడే అతను ఫస్ట్ పర్సన్, వినే అతను second person. Third person about whom అంటే ఎవరి గురించి అయితే మనము మాట్లాడుతున్నామో, ఎవరి గురించి అయితే మనం మాట్లాడుతున్నామో వాళ్ళు థర్డ్ పర్సన్ అవుతారు. సో అందులో మళ్ళీ సింగులర్స్ ఉంటాయి, ప్లూరల్స్ ఉంటాయి. ఓకే, ఒకసారి చూద్దాం. ఫస్ట్ పర్సన్, ఫస్ట్ పర్సన్ అంటే ఎవరు? స్పీకర్. ఫస్ట్ పర్సన్ సింగులర్ ఏంటిది? I. Plural వి అవుతుంది. సింగులర్ అంటే నేను మాట్లాడుతున్నా, ఐ. మనం మాట్లాడుతున్నాం, వి.
Second person. Second person అంటే ఎవరు? లిజనర్. ఇక్కడ చూద్దాం, ఎవరు వింటున్నారు? నీవు వింటున్నావు. ఓకే, నెక్స్ట్ అది సింగులర్. మీరు వింటున్నారు అనుకోండి, అంటే ఒకళ్ళకంటే ఎక్కువ ఉన్నప్పుడు మీరు వింటున్నప్పుడు you. So second person singular యూనే, plural యూనే. Third person అంటే ఎవరి గురించి అయితే మనం మాట్లాడుతున్నాము, అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, కొంచెం దూరంలో ఉన్నటువంటి వ్యక్తులు. ఆ third third person singular he, she, it. Plural వచ్చేసి దే. అయితే ఈ పర్సన్స్ ఎందుకు నేర్చుకోవాలంటే తర్వాత మనం కొన్ని రూల్స్ నేర్చుకోబోతున్నాం. ఏది? సింపుల్ ప్రజెంట్ టెన్సే కావచ్చు, ఓకే, హెల్పింగ్ వర్బ్స్ను ఉపయోగించే దగ్గర అక్కడ ఈ పర్సన్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి. వీటికి అనుగుణంగానే వాటిని ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ హ్యాస్, have ఉపయోగించేటప్పుడు కానీ, is, are ఉపయోగించేటప్పుడు కానీ, సో అటువంటి హెల్పింగ్ వర్బ్స్ను ఉపయోగించేటప్పుడు ఈ పర్సన్స్ అనేటువంటివి ఇంపార్టెంట్. కాబట్టి వీటిని కూడా తప్పకుండా నేర్చుకోవాలి. ఇక్కడ నేర్చుకోకపోయినా నెక్స్ట్ టాపిక్లోనైనా కంపల్సరీ నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సందర్భం వచ్చింది, ఇప్పుడే నేర్చుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇది చెప్తూ కొంచెం ముందుకు వెళ్దాం. ఇంగ్లీష్లో త్రీ పర్సన్స్ ఉంటారు. First person, second person, third person. First పర్సన్ని స్పీకర్ అంటాం, సెకండ్ పర్సన్ని లిజనర్ అంటాం, థర్డ్ పర్సన్ని ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో వారి వారిని థర్డ్ పర్సన్ అంటాం. సో ఇదంతా వద్దు మనకు. ఇప్పుడు కావాల్సింది ఫస్ట్ పర్సన్ సింగులర్ ఏంటిది, ప్లూరల్ ఏంటిది, మనకు తర్వాత ఉపయోగపడేది ఇది. ఫస్ట్ పర్సన్ సింగులర్ ఏంటిది, ప్లూరల్ ఏంటిది. ఓకే, అంటే మిగతా పర్సన్స్ కూడా third second person, third person వాటి యొక్క సింగులర్స్ ప్లూరల్స్ మనకి ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు చెప్తా చూడండి. First person singular I, plural we. Second person singular you, second person plural you. Third person singular he, she, it, plural they. ఇవి పర్సన్స్కు సంబంధించినవి. దీని తర్వాత ఇప్పుడు అసలు విషయం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రొనౌన్లో ఉన్నటువంటి టైప్స్ గురించి ఒకసారి చూద్దాము. ఇక్కడ ఇన్ని పేర్లు ఉన్నాయి కదా, మేము కన్ఫ్యూజ్ అవుతాం కదా అనే ఆలోచన అస్సలకే వద్దు. జస్ట్ ఇక్కడ టైప్స్ ఏమున్నాయో చెప్తాను, తర్వాత వాటిని కష్టం లేకుండా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పేస్తాను. ఓకే రైట్, ఒకసారి టైప్స్ అయితే చూద్దాం. ప్రొనౌన్లో టైప్స్ ఏముంటాయంటే, ఒకటి పర్సనల్ ప్రొనౌన్, రెండు పొసెసివ్ ప్రొనౌన్, మూడు reflexive pronoun, next demonstrative pronoun, Next interrogative pronoun, indefinite pronoun, distributive pronoun. ఈ సెవెన్ టైప్స్ ఉంటాయి. అయితే మనం ప్రిపేర్ అయ్యేది కాంపిటేటివ్ ఎగ్జామ్కి కాబట్టి ఈ సెవెన్ టైప్స్కి సంబంధించి అన్నీ మీరు మీ సబ్జెక్టుకు సంబంధించి మీ కాంటెంట్ ఎలా అయితే ప్రిపేర్ అవుతారో అలా ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ గ్రామర్ కాబట్టి గ్రామర్ లాగానే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా నేను మీకోసమని ఈజీ వేలో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టాను. సో అవి ఒక్కసారి మీరు వింటే చాలు, ఎప్పటికీ మర్చిపోరు. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. రైట్, ఇక్కడ గమనించండి, ప్రొనౌన్ టైప్స్ ఇన్ని ఉన్నాయి కదా. ఏం లేదు, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా I, we, you, they, he, she, it, ఇది గుర్తుకుంటే చాలు, మిగతాదంతా వచ్చేస్తుంది. అది ఎలానో చూద్దాం. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ దీని మీద ప్రాక్టీస్ పేపర్ని అప్లోడ్ చేస్తాను, అది కూడా ప్రాక్టీస్ చేయండి, ఇక మీకు తిరుగులేదు. సో ఒకసారి ఫస్ట్ది పర్సనల్ ప్రొనౌన్. పర్సనల్ ప్రొనౌన్ అంటే ఏమేమి ఉంటాయి? I, we, you, they, he, she, it, ఇవి పర్సనల్ ప్రొనౌన్. వీటి యొక్క అర్థాలు మనం స్టార్టింగ్లోనే నేర్చుకున్నాం. అయితే ఇవి ఏంటి అంటే సబ్జెక్టివ్, ఇవి సబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటాం వీటిని. దీని తర్వాత ఇందులో ఆబ్జెక్టివ్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. ఈ ఆబ్జెక్టివ్ ప్రొనౌను ఇప్పుడే ఎందుకు తెలుసుకోవాలి అంటే ఇవి ఎక్కడ ఉపయోగపడతాయి అంటే మనం మనకు యాక్టివైజ్ మరియు ప్యాసివైజ్ నేర్చుకునేటప్పుడు ఉపయోగపడతాయి, స్పీచ్ నేర్చుకునేటప్పుడు కూడా అవి ఉపయోగపడతాయి. కాబట్టి అవి ఏంటిదనేది చెప్తా. ఐకి ఆబ్జెక్టివ్ ఏముంటుందంటే మీ ఉంటుంది. I, me, we objective pronoun us. Next అదేవిధంగా యూకి యూనే ఉంటుంది. నెక్స్ట్ తర్వాత they, them. Next he, him, she, her. Next it, ఇట్టే ఉంటుంది. సో ఇవి పర్సనల్ ప్రొనౌన్కు సంబంధించినటువంటి మ్యాటర్. పర్సనల్ ప్రొనౌన్ అంటే ఏం లేదు, easy. I, we, you, they, he, she, it, ఇవి పర్సనల్ ప్రొనౌన్. ఇందులో ఇవి సబ్జెక్టివ్. ఆబ్జెక్టివ్ ఏమో వాటికి ఇగో ఈ విధంగా ఉంటుంది. I, me, we, us, you, you, they, them, he, him, she, her, it, it. ఇందులో మీకు ఆబ్జెక్టివ్నా సబ్జెక్టివ్నా అలా గుర్తించమని అడగడు. ఓన్లీ ప్రొనౌన్ అండర్లైన్ చేసి అది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏంటిది అనేది అడుగుతాడు. సో అదొకటి మీరు చెప్పేస్తే సరిపోతుంది, అందులో టిక్ చేసేస్తే సరిపోతుంది. దీని తర్వాత నెక్స్ట్ది పొసెసివ్ ప్రొనౌన్.
పొసెసివ్ ప్రొనౌన్ అంటే చెందినది అని చెప్పేటప్పుడు కానీ, లేదంటేనేమో నాది, మీది అని చెప్పేటప్పుడు ఈ ప్రొనౌన్ ఉపయోగిస్తాం. అవేంటిదంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంతకుముందు చెప్పాను కదా ఇది వస్తే మిగతాది వచ్చేస్తుందని. I possessive pronoun ఏమవుతుంది? Mine. Ours, we ours, you yours, they theirs, he his, she hers, it its. So ఈ విధంగా అనమాట. ఇవి possessive pronoun pronoun. For example, this book is mine. So ఇక్కడ ప్రొస పొసెసివ్ ప్రొనౌన్ ఏది? మైన్ అనేటువంటిది పొసెసివ్ ప్రొనౌన్. ఇంతకుముందు ఇందులో పర్సనల్ ప్రొనౌన్, పర్సనల్ ఇందులో I eat a mango, ఇందులో పర్సనల్ ప్రొనౌన్ ఏది? I. So ఈ విధంగానే మిమ్మల్ని గుర్తించిన దాన్ని అది ఏంటిదో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏంటిది అనేది అడుగుతాడు. ఓకే, సో ఇది దీనికి సంబంధించింది. Next third one reflexive pronoun. Reflexive pronoun ఒకసారి చూద్దాము. రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటే లాస్ట్కు ఎస్ఈఎల్ఎఫ్ ఉంటుంది, అంతే సింపుల్. ఎస్ఈఎల్ఎఫ్ లేదంటే ఏమో విఈఎస్ ఉంటుంది. రైట్, ఒకసారి చూద్దాం. ఐ అయితే myself, we ourselves, you yourself, they themselves, he himself, she herself, it itself. గమనించారా? ఇది వస్తే మిగతా దాన్ని వస్తుంది, ఇది వస్తే ఇది కంప్లీట్ చేశాం, దీన్ని ఆధారం చేసుకొని ఇది కూడా. Okay, so we must help ourselves. ఇందులో రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఏది? ఇది అవుతుంది. ఓకే, అర్థమైంది కదా? ఇంత ఈజీ ఉంటుందన్నమాట. దీని తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ నుంచి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్, ఇక్కడ నుంచి కొంచెం చేంజ్ ఉంటుంది. డెమాన్స్ట్రేటివ్ అంటే ప్రదర్శించేది అని చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. అయితే ఒకసారి అవి ఏమున్నాయో చూద్దాము. ఇవి ఒక నాలుగు ఉంటాయి, అవే నేర్చుకుంటే చాలు. అవేంటిదంటే this, these, that, those. సెంటెన్స్లో కనుక ఇవి ఉండి అండర్లైన్ చేయబడి ఉంటే అది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్. ఈ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌనా కాదా అని అడగరు మిమ్మల్ని, ఓన్లీ అది ప్రొనౌనా కాదా అని మాత్రమే అడుగుతాడు. ఓకే, రైట్, ఇది దేనికి సంబంధించి ఒకసారి ఏంటి అవి? This, these, that, those. గుర్తుపెట్టుకోండి, టిహెచ్ఐఎస్ this అనేటువంటిది సింగులర్ ఒకటి ఉన్నప్పుడు చెప్తాం. టిహెచ్ఈఎస్ఈ these అన్నప్పుడు ఒకటి కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఉపయోగిస్తాం. అదేవిధంగా టిహెచ్ఏటి that అంటే సింగిల్ ఉన్నప్పుడు ఉపయోగిస్తాం. టిహెచ్ఓఎస్ఈ those అన్నప్పుడు ఒకటి కంటే ఎక్కువ ఉంటే ఉపయోగిస్తాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సింగులర్ కాబట్టి సింగులర్ హెల్పింగ్ వర్బే ఉపయోగిస్తాం. ఇక్కడ ప్లూరల్ కాబట్టి ప్లూరల్ హెల్పింగ్ వర్బే ఉపయోగిస్తాం. ఇక్కడ that singular కాబట్టి సింగులర్ హెల్పింగ్ వర్బే ఉపయోగిస్తాం. ఇక్కడ దోజ్ ప్లూరల్ కాబట్టి ప్లూరల్ హెల్పింగ్ వర్బే ఉపయోగిస్తాం. ఓకే, సో ఇక్కడ నేను జస్ట్ ఒక హెల్పింగ్ ఒక టూ హెల్పింగ్ వర్బ్స్ని ఉపయోగించే చేశాను. ఇంకొన్ని హ్యాజ్, have అలా ఉపయోగించేటప్పుడు కూడా ఇవి ఇందులో సింగులర్ వాటికి సింగులర్ ఉపయోగిస్తాం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే దిస్ అంటే ఒకటి, దీస్ అంటే ఒకటి కంటే ఎక్కువ, దట్ అంటే ఒకటి, దోజ్ అంటే ఒకటి కంటే ఎక్కువ. దిస్ ఉన్నప్పుడు సింగులర్ హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి, దీస్ ఉన్నప్పుడు ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఉపయోగించాలి. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. Those are your books, those are your books. ఇందులో those underline చేసింది, అదేంటిది అని అడుగుతాడు. నౌన్, ప్రొనౌన్, వర్బ్, యాడ్వర్బ్ అని ఉపయోగిస్తాడు, చెప్తాడు మీకు. అప్పుడు దోజ్ అనేటువంటిది ఏంటిది? Demonstrative pronoun. So ఇది దోజ్ అనేటువంటిది ఏంటిది? ఇప్పుడు ప్రొనౌన్ అవుతుంది. ఇంకో ప్రొనౌన్ కూడా ఉంది ఇందులో, అది your, right? ఏదైనా ఒకటి అండర్లైన్ చేసి అడగొచ్చు, రెండు అవే ఉండే ఉంటే అప్పుడు రెండింటిని అండర్లైన్ చేసి కూడా మిమ్మల్ని అడగవచ్చు. దీని తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇవి కూడా ఈజీనే. ఇంటరాగేటివ్. ఇంటరాగేటివ్ అంటే ప్రశ్నలు అడగడం, ప్రశ్నించడం. సో అటువంటి ప్రొనౌన్స్ ఏంటి అనేది. ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ దగ్గర నుంచి మనం నేర్చుకుంటున్నాం కదా, వాటి తర్వాత ఏముంది? దోస్ తర్వాత హెల్పింగ్ వర్బ్ ఉంది. ఈ హెల్పింగ్ వర్బ్ ఉంటేనే అది ప్రొనౌన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే దోస్ తర్వాత కానీ, దీస్ తర్వాత కానీ, దట్ తర్వాత కానీ, వీటి తర్వాత హెల్పింగ్ వర్బ్ కంపల్సరీ ఉంటుంది. హెల్పింగ్ వర్బ్ ఉందంటే ఇది ప్రొనౌన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే. ఓకే, ఇవి ఉన్నప్పుడు కూడా ఇంట్రాగేటివ్లో కూడా అలానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు చెప్తా ఒకసారి చూడండి. ఇంట్రాగేటివ్ అంటే క్వశ్చనింగ్ సంబంధించినటువంటి ప్రొనౌన్స్. అయ్యేంటి? Who, whom, whose, which. ఇవి ఇంట్రాగేటివ్కు సంబంధించినటువంటి ప్రొనౌన్. ఓకే, ఈ ప్రొనౌన్ ఉపయోగించినప్పుడు సేమ్ రూల్, ఈ ప్రొనౌన్ కనుక ఉంటే పక్కన హెల్పింగ్ వర్బ్ ఉంటుంది. అలా హెల్పింగ్ వర్బ్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ప్రొనౌన్ అవుతుంది. హెల్పింగ్ వర్బ్ లేకపోతే అది ప్రొనౌన్ కాదు. ఓకే, రైట్. సో ఇందులో ప్రొనౌన్ ఏంటిది? హూ, ఎందుకంటే పక్కన ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ ఉంది కాబట్టి. దీని తర్వాత ఇండెఫినేట్ ప్రొనౌన్. ఇండెఫినేట్ ప్రొనౌన్ అంటే కొన్ని వర్డ్స్ ఉన్నాయి చూడండి. బిఓడివై అనేటువంటి వర్డ్ తోటి కనుక ఎండ్ అయితే, బిఓడివైతో కనుక ఎండ్ అయితే అవి indefinite pronoun. Everybody, somebody, anybody, nobody, అటువంటి వర్డ్స్ అన్నీ కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్. ఇంకా వన్ తోటి ఎండ్ అయితే every one, some one, Any one, none. So ఈ విధంగా వన్ తోటి ఎండ్ అయినా అది ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతుంది. ఈ విధంగా అండర్లైన్ చేసి ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏంటిది అని అడుగుతాడు. ఎవ్రీబడి అని, నౌన్, ప్రొనౌన్, వర్బ్, అడ్జెక్టివ్ అని అడిగినప్పుడు ఎవ్రీబడి అనేటువంటిది ఏంటిది? ఇండెఫినెట్ ప్రొనౌన్. అంటే ఇది ప్రొనౌన్కు సంబంధించినది, అది మనం టిక్ చేయాలి, కరెక్ట్ ఆన్సర్. సో ఇక్కడ <clears throat> ఇంకొకటి ఉంది, లాస్ట్ థింగ్, టిహెచ్ఐఎన్జి, థింగ్ ఉన్నటువంటి పదాలు కూడా, థింగ్ తోటి ఎండ్ అయినటువంటి పదాలు కూడా ప్రొనౌన్ అవుతాయి. అవేమేమో ఒకసారి చూద్దాము. Everything, something, anything, next nothing. So ఇవి కూడా ప్రొనౌన్ కిందికి వస్తాయి. ఇవన్నీ ఇండెఫినెట్ ప్రొనౌన్ అయితే. ఓకే, తర్వాత చివరిది డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్. డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్ కూడా మనం మూడే నేర్చుకుంటాం. ఏంటిదంటే ఈచ్, ఎయిదర్, నైదర్. సో ఇవి ఏంటి అంటే డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌను. సో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. Each of us has a company car. So ఇందులో ఈచ్ అనేటువంటిది అండర్లైన్ చేసి చేసి ఉందనుకోండి, సెంటెన్స్లో ఈచ్ అనేటువంటిది కనుక అండర్లైన్ చేసి ఉంటే అది ఏమవుతుంది? ప్రొనౌన్. ప్రొనౌన్లో ఏమవుతుంది? డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌ ప్రొనౌను. ఇది ప్రొనౌన్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీరు ఇప్పటిదాకా చాలా వీడియోస్ చూసినాలే, అందులో రకరకాలుగా టైప్స్ తోటి వాళ్ళు చెప్పి ఉండాలి. సో ఇక్కడ నేనేం చేశా అంటే వాటన్నిటిని క్రోడీకరించి ఎక్కడ బిట్టు మిస్ అవ్వకుండా ఈ విధంగా నేను ప్రిపేర్ చేయడం జరిగింది. ఒకవేళ నేను అందించినటువంటి మ్యాటర్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.